సోలార్ ఎనర్జీ తీసుకుంటే ఎక్కువ ప్రొడ్యూస్ అయినప్పుడు మనం గ్రిడ్లోకి ఇస్తాము. అది బిల్లు మనకి వెనక్కి కూడా వస్తుంది, అమౌంట్ కూడా వస్తుంది. ప్లస్ మనం కన్జ్యూమ్ ఎక్కువ కన్జంప్షన్ ఉన్నప్పుడు అది మైనస్ చేసుకుని ఆ బ్యాలెన్స్ మాత్రమే మనం డిపార్ట్మెంట్కి పే పే చేయొచ్చు. కాబట్టి చాలా అంటే ఇనీషియల్గా కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలామంది హెసిటేట్ చేశారు. ఇప్పుడు గవర్నమెంట్ భారీ స్థాయిలో సబ్సిడీ ఇవ్వడంతో మంచిగా ప్రమోట్ చేయొచ్చు. ఆ, ఒక విలేజ్లో మాత్రం hundred percent green energy, solar energy చేయాలనేది.
అవును.
అంటే ఇండివిజువల్స్, మామూలుగా అయితే ఇండివిజువల్స్కి ఉంది, హౌస్ హోల్డర్స్కి ఉంది ఇది పిఎం ముక్తి సూర్యఘర్, పిఎం సూర్యఘర్ అనేది టేకప్ చేయడానికి వీలుంటుంది.
అవును.
ఓకే, చేస్తే వన్ క్రోర్ వరకు ఇన్సెంటివ్ కూడా వస్తుంది ఆ విలేజ్కి. ఆ వన్ crore అంటే
In addition to in addition to.
House hold ఇన్స్టలేషన్కి thousand రూపీస్కి గ్రామ పంచాయత్కి వస్తుంది. ఆ గ్రామ పంచాయత్ కావాలంటే అక్కడ లోకల్ ఎస్హెచ్జి ఉమెన్తో కూడా షేర్ చేసుకోవచ్చు. అంటే ఎప్పుడు ఎస్హెచ్జి ఉమెన్ కూడా షేర్ చేసుకోవడం అనేది ఎప్పుడు వస్తుంది అంటే, వారి యొక్క రోల్, వారి యొక్క పార్టిసిపేషన్, వారి యొక్క మోటివేషన్ కనుక గ్రామంలో మంచి ఇంపాక్ట్ కనుక క్రియేట్ చేస్తుందో అంటే గ్రామ పంచాయతీ ఎస్హెచ్జిస్ అది షేర్ చేసుకునే విధంగా అది ఒక అటు కూడా చేసుకోవచ్చు. బట్ అదర్వైజ్ ఒక one thousand rupees per installation అయితే మాత్రం ప్రతి విలేజ్కి వస్తుంది. ఆ విలేజ్, ప్రతి విలేజ్ రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. ఓకే.